సార్, ఒక ఇష్యూ వస్తే డైరెక్ట్ అయితే మీడియా నుంచి వస్తే కనుక మీడియాని సంప్రదించాలి, ఇండస్ట్రీ నుంచి వస్తే ఇండస్ట్రీని సంప్రదించాలి, వ్యక్తి నుంచి వస్తే వ్యక్తిని సంప్రదించాలి. కానీ ఈ మధ్య కాలంలో ట్విట్టర్ అనే ఒక ప్లాట్ఫామ్ని యూస్ చేసుకుని సెటైర్లు వేసుకుంటూ కామెంట్లు చేసుకుంటూ యుద్ధాలు జరిగిపోతున్నాయి. ట్విట్టర్ని అలా యూస్ చేస్తున్నారు. ఇంతకుముందు ఇన్ఫర్మేటివ్గా ఉండేది ట్విట్టర్, ఇప్పుడు ఇన్ఫర్మేటివ్గా లేదు, కాంప్లికేషన్స్ తీసుకొస్తుంది. ఏమంటారు సార్?
అంటే టెక్నాలజీ పెరిగిపోయిందమ్మా. ఇంతకుముందు చెప్తాను నేను, అంటే సింపుల్, కొన్ని మంచి జరుగుతున్నాయి, కొన్ని చెడు జరుగుతున్నాయి. ఈ ట్విట్టర్లో వచ్చిన తర్వాత మేము మేము మంత్రులను కలవటానికి మనం ఎవరికి సామాన్యంగా ట్విట్టర్లో పెడితే కూడా కొన్ని పనులు మంత్రికి ట్యాగ్ చేస్తే వెంటనే పనులు జరుగుతున్నాయి.
చేరవేస్తారు. ట్రూ.
చాలా మంచిది అది. ఎందుకంటే నేను కష్టపడి సెక్రటేరియట్కి వెళ్ళి అక్కడ పర్మిషన్ తీసుకుని ఆ ఇస్తారు ఎవరో తెలియదు, వెళ్ళి నాకు మంత్రి గారు ఇంటర్వ్యూ ఇస్తారు ఎవరో తెలియదు, ఎంత ఎంత స్టోరీ ఉంటుంది. ఓ చిన్న ట్విట్టర్లో అయ్యా మా ఇంట్లో నీళ్లు రావట్లేదు, లేకపోతే మాకు ఏదో చేశారు, పోలీసులు ఏదో చేశారు, లేకపోతే మా ఎలక్ట్రిసిటీ వాడు ఏదో చేశాడు అని ఒక ట్విట్టర్లో పెడితే ఆ ఎలక్ట్రిసిటీ వాళ్ళకు, నీళ్ళ వాళ్ళకు, పోలీసు వాళ్ళకు వాళ్ళు ఇమీడియట్గా చెప్పి అప్పటికప్పుడు జరిగిపోయినాయి కొన్ని చోట్ల, అవి కొన్ని స్టేట్స్లో జరుగుతున్నాయి. అట్లా కొన్ని చోట్ల ట్విట్టర్ వల్ల మంచి లాభం ఉంది. కొన్ని చోట్ల గాసిప్ కోసము వాళ్ళ ఏదేదో రకరకాల చేసుకోవటం కోసం, Promotions కోసం చేస్తున్నప్పుడు ఇటువంటి అనవసరమైన తలకాయ నొప్పులు వస్తూ ఉంటాయి.
Public promotions.
అది మంచి జరుగుతుంది. టెక్నాలజీ ఎప్పుడు మంచి కోసం మనం టెక్నాలజీని కనిపెడతాము, టెక్నాలజీని మిస్యూజ్ చేసుకోవటం అనేది ఉంటుంది. సినిమా మేకింగ్లోనూ అదే జరుగుతుంది, సినిమా బయటను అదే జరుగుతుంది. టెక్నాలజీని వాడుకోవటంలో ఉంటుంది మనం.
ఓకే. ఈ మధ్య కాలంలో ఫ్లడ్స్ వచ్చి ఇటు ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, చాలామంది బాధితులు మనం చూస్తూ ఉన్నాం సార్.
అవును,
ఏపీలో అయితే ఏకంగా ఎంతోమంది బుడమేరు వంతెన కారణంగా అటు ఖమ్మం కావచ్చు, మదిరి కావచ్చు, విజయవాడ కావచ్చు, ఆల్మోస్ట్ విజయవాడలో చాలామంది హౌసెస్ అయితే మొత్తం పోయినాయి.
పోయినాయి.
అంటే బయటకు వచ్చి మాత్రమే నివాసం ఉంటున్నారు. అట్ the same time ఆ ఇష్యూ వచ్చిన తర్వాత చాలా ఫ్యూ అవర్స్లో వాళ్ళకి కావాల్సిన రేషన్ దగ్గర నుంచి అన్నీ అందించారని కూడా ఒక పాజిటివ్ అయితే వచ్చింది సార్ చంద్రబాబు గారి పాలనలో.
అవును అవును అవును
ఏం చెప్తారు? మీరు కూడా వినే ఉంటారు.
మంచిదే కదా, మంచి జరగాలి. అట్లా చేస్తే అట్లా చేస్తేనే గవర్నమెంట్ మెచ్చుకుంటారు. చెయ్యాలి, సంతోషం.
ఫ్లడ్స్ కూడా చాలామంది హెల్ప్ అయితే చేశారు సార్, సహాయ నిధికి అటు ఏపీ కావచ్చు,
అవును, ఇస్తున్నారు, మన వాళ్ళు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు మేము ఛాంబర్ నుంచి కూడా ఇంక ఇస్తున్నాం.
చాంబర్ నుంచి కూడా ఇస్తున్నారు సార్. ఒకవేళ మనం రెండు వైపులా మాట్లాడుకుందాం. ఈ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో, ప్రముఖ టాలీవుడ్కి సంబంధించిన కొరియోగ్రాఫర్ వైపే తప్పుంది అని పోలీసుల నుంచి కానీ లేదా బయట నుంచి కానీ సాక్ష్యాలతో నిర్ధారణ అయితే ఫిలిం ఛాంబర్ ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటుంది? ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిలిం ఛాంబర్ నుంచి తొలగించింది, కానీ ఛాన్సెస్, ఆఫర్స్
అవి కూడా ఉండు అంటే ప్రైమరీ మెంబర్షిప్పే పోతుంది కదా తప్పని తెలిస్తే.
హ్మ్.
తప్పని తెలిస్తే ప్రైమరీ మెంబర్షిప్ పోతుంది, ఆ అబ్బాయికైనా అమ్మాయికైనా ఎవరికైనా కానీ.
హ్మ్.
ఎవరి తప్పు అయితే వాళ్ళకి చాలా
అంటే ఇంక వాళ్ళు ఇంకా ఇండస్ట్రీలో పనిచేసే హక్కును కోల్పోతారంటారా?
నైంటీ నైన్ నైన్ నాకు తెలిసినంతవరకు ఉండదు. బట్ రేపు కమిటీ ఏం చేస్తుందో నాకు తెలియదు, కానీ నన్ను అడిగితే మాత్రం ఉంచకూడదు.
హ్మ్.
ఎందుకంటే తప్పుడు సంకేతాలు పంపించడం అనేది తప్పు. ఇప్పుడు అమ్మాయి తప్పు చేసింది అనుకోండి, తప్పుడు సంకేతం అవుతుంది కదా, ఇట్లా అనవసరంగా జనాన్ని చేయటం అవుతుంది. అబ్బాయి చేసాడు అనుకోండి, అబ్బాయి చేసి ఉంటే చేయటమే తప్పు కదా, మిగిలిన వాళ్ళకి మనం వదిలేసామంటే మిగిలిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అది తప్పు కదా.
తయారవుతారంటారా? ఓకే.
సో రెండు రకాలుగాను మనం సీరియస్గా తీసుకోవాలి, ఎవరి మీదైనా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్. ఇద్దరిలో ఎవరిది తప్పు అని తెలిసినా కూడా ఇండస్ట్రీలో వర్క్ చేసే అవకాశాన్ని అయితే కోల్పోతారు.
నైంటీ పర్సెంట్ నా ఉద్దేశంలో అయితే, నైన్ నా ఉద్దేశంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ పోవాలి.
హ్మ్.
బట్ కమిటీ చెప్పాలి కదా, నేను డెసిషన్ కాదు, నా ఉద్దేశంలో పోతుందని అనుకుంటున్నాను నేను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మనం టాలీవుడ్లో బాలీవుడ్లో చూసాం కదా, అప్పుడు మన అన్ని షూట్ డైరెక్టర్లు హీరోలు అందరికీ మీటూ అప్పుడు అందరు సినిమా షూటింగ్ ఆపేశారు కదా, తీసేసి మార్చేసుకుని చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పెద్ద డైరెక్టర్లు పెద్ద హీరోలు కూడా తీసేశారు సినిమా నుంచి.
హ్మ్.
సో ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని చెప్పి జాలిపడలే ఎవరు,
వీళ్ళ నుంచి ఇంకొకళ్ళు తయారవ్వకూడదు కాబట్టి స్ట్రిక్ట్‌గా ఉంటే ఏంటంటే నెక్స్ట్ మనకు జరుగుతుందేమో అన్న భయం ఉంటుంది కాబట్టి కొంతవరకు క్రైమ్ రేట్ అయితే తగ్గుతూ ఉంటుంది.
భయం ఉంటుంది, తగ్గుతుంది, చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్.